కన్నప్ప చిత్రంలో manchu vishnu కుమార్తెలు అరియానా, వివియానా కనిపించనున్నట్లు మోహన్ బాబు తెలిపారు. వీరి పుట్టినరోజు సందర్భంగా కన్నప్పలో వీరికి సంబంధించిన ఫోటోను షేర్ చేశారు. మంచు కుటుంబం నుంచి మరో తరం తెరపై అలరించేందుకు సిద్ధమైన సంగతి తెలిసిందే. ఇప్పటికే కన్నప్పలో విష్ణు కుమారుడు అవ్రామ్ లుక్ రిలీజ్ చేశారు. ఇందులో అవ్రామ్ తిన్నడుగా నటించాడు. manchu vishnu చిన్నప్పటి పాత్రను పోషించాడు. తాజాగా విష్ణు కుమార్తెలు అరియానా, వివియానా ఈ చిత్రంలో కనిపించనున్నట్లు మోహన్ బాబు తెలిపారు. వీరి పుట్టినరోజు సందర్భంగా కన్నప్పలో వీరికి సంబంధించిన ఫోటోను షేర్ చేశారు. కన్నప్పతో నా మనవరాలు చిత్ర పరిశ్రమలోకి అడుగు పెడుతున్నందుకు ఆనందిస్తున్నాను. నటనపై వాళ్లకు ఉన్న అభిరుచి చూసి నాకెంతో గర్వంగా ఉంది. పరి పరిశ్రమలో వారికి గుర్తింపు రావాలని, ఎంతో మందిలో స్ఫూర్తి నింపాలని కోరుకుంటున్నా అని పోస్ట్ పెట్టారు. కన్నప్పలో నా కూతుళ్ళు నటిస్తున్నందుకు ఎంతో గర్వంగా ఉంది. నా చిన్న మమ్మీలు తెరపై సృష్టించిన అద్భుతాన్ని ప్రపంచం ఎప్పుడు చూస్తుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నా అంటూ manchu vishnu ఆనందం వ్యక్తం చేశారు. manchu vishnu కలల ప్రాజెక్టుగా కన్నప్ప వేసవి కానుకగా వచ్చే ఏడాది ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీన దీనిని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. మహాభారత్ సిరీస్ని తెరకెక్కించిన ముఖేష్ కుమార్ సింగ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. మోహన్ బాబు నిర్మాత.